Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజ్ను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో బుక్ రైటర్ను. నక్కీరుడు, ఈ నక్కీరుడు అనే పేరు ఎవరు విన్నారో లేదో నాకు తెలియదు. నేను ఎప్పుడో చాలా చిన్నప్పుడే, యుక్త వయసులో ఉన్నప్పుడు, 14-16 సంవత్సరాలు వయసున్నప్పుడు నేను ఈ నక్కీరుడు అనే ఒక పేరు విన్నాను. ఈ నక్కీరుడు అని ఎవరు అంటే ఈయన ఒక ముని బాలకుడు. ఏ కాలంలో ఎవరికి పుట్టిండు, వారి తల్లిదండ్రులు ఎవరు, ఇవన్నీ మీరు కావాల్సిన మీరు సొంతం ఎంక్వైరీ చేసుకోండి. నేను విన్న విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి కైలాసంలో పరమేశ్వరుడు వారి సభలో అనేక మంది దేవతలు, మునులు, మహర్షులు కూర్చొని ఉండగా ఒకటి ఏదో చెప్తాడన్నట్టు మాట సందర్భంగా. మాట సందర్భం చెప్పినప్పుడు అక్కడ ఉన్న ముని బాలకుడు పక్కన నవ్వుతాడు, పక్కపక్కమని నవ్వుతాడు. శివుడు చెప్పిన దాన్ని విని అందరు వింటుంటే దాంట్లో ఈ ముని బాలకుడు ఒకడు, ఈ నక్కిరుడు అనే అతను మాత్రమే ఎగతాళిగా నవ్వుతాడు. ఆహాహా అని అందరు భయపడిపోతారు. పరమేశ్వరుడు పలికింది అసత్యం, అబద్ధం అని తెలిసి పొరపాటు దొర్లింది, పరమేశ్వరుడు చెప్పిన దాంట్లో పొరపాటు దొర్లిందని మిగతా మహర్షులకు, దేవతలకు అందరికీ తెలుసు. కానీ వాళ్ళు భయపడిపోతారు. ఎందుకంటే సాక్షాత్తు పరమశివుని ఎదిరిస్తే ఆయన మూడో కన్నుతోని భస్మం చేస్తాడు, ఆయన శిక్షించవచ్చు. ఈ లేనిపోని కర్మ, తలకాల కష్టాలు, ప్రాబ్లమ్స్, సమస్యలు ఎందుకని ఆ మునులు, దేవతలందరూ, మహర్షులందరూ మౌనంగా ఉంటారు. కానీ ఈ ముని బాలకు నక్కీరుడు లేచి నిలబడి పక్కపక్క నవ్వుతాడు. అప్పుడు పరమేశ్వరుడు అడుగుతాడు, నక్కీరా ఏంది ప్రశ్న, ఏంది సమస్య, ఎందుకు నవ్వుతున్నావు, ఏం కథ, ఏం లక్షణం అంటే, పరమేశ్వర మాలాంటోళ్ళు మేము ఎవరైనా తప్పు చెప్తే నువ్వు సరిచేయాలి. ఇక్కడ ఉన్నోళ్ళు కానీ లేనోళ్ళు కానీ ఏదైనా ఒక విషయం చెప్తున్నప్పుడు దాంట్లో ఏమైనా తప్పులు దొర్లితే నువ్వు సరి చేయాలి, విననప్పుడు శిక్షించాలి. కానీ మీరే తప్పులు మాట్లాడితే ఎట్లా? మీరే మమ్మల్ని అందరినీ మిస్గైడ్ చేస్తున్నారు, రాంగ్ డైరెక్షన్లో పంపిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా అని అడుగుతాడు. అప్పుడు ఆయన పరమేశ్వరుడు శభాష్ అంటాడు. శభాష్ అని ఆయనకి ఏదో ఆయన మీద కోపం రాకుండా పిల్లగాడిని కరుణిస్తాడు. అంటే నిజాన్ని నిర్భయంగా చెప్పినందుకు నక్కీరుని చరిత్ర చిరస్థాయిగా నిలిచిపోతుంది. కాకపోతే ఏంటంటే మన చరిత్ర ఎటువంటి ఉన్న నేనైతే వినలేదు, పాఠ్యపుస్తకాలు చూడలేదు. ఈ విషయాన్ని తమిళనాడులో ఒకప్పుడు ఒక జర్నలిస్ట్ ఉండేవాడు, రామస్వామి అని, చో రామస్వామి అని, చనిపోయారు వారు, కీర్తిశేషులయ్యారు. ఆ చో రామస్వామి అని పత్రిక పేరు నక్కీరన్, పుస్తకం పేరు నక్కీరన్. అతను నిజాన్ని నిర్భయంగా వ్యంగ్యంగా చెప్పేవాడు. అందుగురించి ఆయన దృష్టికి ఏదైనా వేసిందన్న పత్రికలు ఏదైనా వస్తుందని చెప్పి అనేక మంది ప్రముఖులు భయపడిపోయేవారు. ఆయన రాసిన విషయాన్ని ఖండించకపోయేవాడు. ఎందుకంటే దాంట్లో సత్యం ఉన్నది కదా. నా గురించి ఎందుకు రాసినా నీ గురించి దాంట్లో ఉన్నాయి కరెక్టా కాదని చెప్పలేకపోయారు వాళ్ళు. అసలు తప్పు అబద్ధం అని మనవాళ్ళు. అంటే కొన్ని నిజాన్ని నిర్భయంగా చెప్పేవాడు నక్కీరుడు మహర్షి, ఒక ముని బాలకుడు. అలాగే ఒక ధర్మ విషయాన్ని కానీ, ఒక దైవ విషయంలో కానీ, ఒక పూజ పునస్కారాలు కానీ, ఒక ధార్మిక విషయంలో కానీ అనేక మంది పేరు ప్రఖ్యాతులు ఉన్నవాళ్ళు చెప్పినంత మాత్రాన ఆ అసత్యం సత్యం కాదు. ఎవరో ప్రముఖులు ఏదో ఒక విషయాన్ని మాట్లాడినంత మాత్రాన వారు చెప్పినవన్నీ సత్యం అని మనం భ్రమపడి ఫాలో కాక్కర్లేదు. అంటే నేను ఎవరిని విమర్శించడం లేదు, ఎవరిని ధిక్కరించడం లేదు, ఎవరిని నేను పాయింట్అవుట్ చేయడం లేదు. ఇక్కడ ఒకటి ఏంటంటే కొంతమంది కొన్ని విషయాలల్లా అనేక చోట్ల నా దృష్టికి రావడం వల్ల, ఈ మిస్గైడింగ్ అనేది దృష్టికి రావడం వల్ల నేను నా అభిప్రాయం వ్యక్తం చేయాల్సి వస్తుంది. అందుగురించి నిజం ఎప్పుడు నిజమే, నిజం నిప్పు లాంటిది, కాస్త లేటుగా లేటుగా తెలుసు, చరిత్ర కావచ్చు ఏదైనా కావచ్చు. సో ఈ నిజాన్ని నిర్భయంగా చెప్పేవాడు నక్కీరుడు. ఎవరన్నా పెద్దవాళ్ళు ఎవరన్నా 4 × 5 అనేది ప్రపంచ యూనివర్స్ 20 అందరికీ తెలుసు. కానీ పెద్దవాళ్ళు 4 × 5 19 లేకుంటే 22 అంటే కాదు కదా, ఆయన చెప్పాడు కనుక మనం ఇదే ఆన్సర్ ఫాలో అవుదామంటే కుదరదు కదా. అలాగే ఏదైనా ఆరాధన విషయంలో కానీ, ఒక పూజ పునస్కారాల విషయంలో కానీ, ఒక ధార్మిక విషయాలలో కానీ, ఒక దైవ సంబంధిత విషయాల్లో కానీ, మన సంస్కృతి సంప్రదాయాల విషయంలో కానీ ఏమైనా చెప్పినవన్నీ 100% నిజాలు కావు. నేను అవన్నీ రీసెర్చ్ చేసి అనేక పుస్తకాల రూపంలో నేను వెలువరిస్తున్నాను. అందుగురించి ఎవరేం చెప్పినా మనం అంత గుడ్డిగా ఫాలో అక్కర్లేదు. ఎవరికి రీసెర్చ్ చేసి ఎవరి పరిశోధనలో ఎవరు చెప్పినా, నేను నాలాంటి వారు ప్రపంచంలో ఎంతోమంది, ఎన్నో వేల మంది ఉన్నారు. వాళ్ళు చెప్పిన విషయాలన్నీ ఎవ్వరు కూడా గుడ్డిగా నమ్మక్కర్లేదు. ప్రతిదాన్ని మీ అనుభవంతో పోల్చుకోండి, మీ సొంత స్వీయ పరిశోధన చేయండి. అంతేగాని ఎవరో చెప్పినంత మాత్రాన గుడ్డిగా మనం ఫాలో కాక్కర్లేదు.
ఉదాహరణకి ఈ హైదరాబాద్ నుంచి బాంబే పోవాలంటే పడమరకే వెళ్ళాలి. నువ్వు తూర్పుకి వెళ్తే ఏమొస్తుంది? విజయవాడ వస్తుంది. అలాగే ఆయన వెళ్ళాడు చెప్పాడు కదా అని చెప్పి నేను ఏ విజయవాడకో బందర్కో పోతా అని చెప్పి పడమరకు పోతే రాదు. సో ఇది మీరు ఎవరికి వాళ్ళు వాళ్ళ కాస్త విచక్షణ జ్ఞానంతో కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన విషయాలు. ఉంటాను, నమస్కారం. నాకు తెలిసిన విషయాలు చెప్పాను. నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, నా Vedik Ways YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. అందరికీ శుభాకాంక్షలు, నమస్కారం.